దుర్లభమైన రావణ దర్శనమునకై నేను ఇట్లు చేసి తిని. అందుకొరకే వనమును పాడు చేసి తిని. అప్పుడు బలశాలురైన రాక్షసులు యుద్ధకాంక్షతో నాపై పడగా నా దేహరక్షణ కొరకు వారిని ఎదిరించి యుద్ధమనర్చి తిని. సురాసురులు సైతము అస్త్రములతో నన్ను బంధింపజాలరు. నీ కుమారునకు బ్రహ్మాస్త్రమును అనుగ్రహించిన బ్రహ్మదేవుడే నాకును ఈ బ్రహ్మాస్త్రమునకు క్షణకాలములో విముక్తి పొందు వరమును ప్రసాదించెను. రాక్షసరాజైన నిన్ను చూచు కోరికతోడనే బుద్ధిపూర్వకముగా నేను ఈ బ్రహ్మాస్త్రమునకు కట్టుబడి తిని. ఇప్పుడు నేను బ్రహ్మాస్త్రము నుండి పూర్తిగా విముక్తుడను. ఒకానొక రాజకార్య నిమిత్తమై నేను ఇతటికి వచ్చి తిని. నిన్ను చూచుట కొరకే ఈ రాక్షసులు ఇంతవరకు పెట్టుతున్న బాధలునన్నింటినీ ఓర్చుకుంటిని. ఓ రాజా, మిక్కిలి పరాక్రమవంతుడైన శ్రీరాముని దూతగా నన్నెరుంగుము. నీకు హితముగూర్చు నా మాటలను శ్రద్ధగా వినుము.